అభివృద్ధి పేరుతో ఇల్లు తొలగిస్తే చూస్తూ ఊరుకోం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం మండపేట నియోజకవర్గ ఏడిద గ్రామం హై స్కూల్ సెంటర్ వద్ద చెరువు గట్టుపై సుమారుగా 70 సంవత్సరాల నుంచి 42 కుటుంబాలు నివాసం ఉంటున్న ఇళ్లను చెరువు అభివృద్ధి పేరుతో తొలగించి వాకింగ్ ట్రాక్స్ వేయడానికి స్థానిక నాయకులు, గ్రామ పెద్దలు నిర్ణయించుకున్నారని, దీనిపై గ్రీవెన్స్ ఫిర్యాదు చేయడానికి పెద్ద ఎత్తున బాధిత మహిళలు కలెక్టరేట్కు చేరుకొని నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు ధూళి జయరాజ్ మాదిగ మాట్లాడుతూ చెరువు అభివృద్ధి పేరుతో గత ఎన్నో ఏళ్లుగా నివాసం ఉంటున్న కుటుంబాలను అక్కడి నుంచి తొలగించి అభివృద్ధి చేయాలని నాయకులు, గ్రామస్తులు ప్రయత్నిస్తే చూస్తూ ఊరుకోమని పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు. అలాగే బాధిత మహిళలు మాట్లాడుతూ ఉన్న ఫలంగా ఇల్లులు ఖాళీ చేసి వెళ్లిపోమంటే మేము రోడ్డును పడతామని, అద్దెలు కట్టి జీవించే స్తోమత మాకు లేదని, మాకు నష్టపరిహారం ఇవ్వాలని లేదా చెరువులో పడే అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలని ఆవేదనతో విజ్ఞప్తి చేశారు.
లేదు మేము ఇల్లు తొలగించి మేము చెరువు వాకింగ్ ట్రాక్లు వేసుకుంటాం, పార్కులు నిర్మిస్తామంటే ఎంఆర్పిఎస్ చూస్తూ ఊరుకోదని చెప్పి ఏదైతే పేద వర్గాలకు సంబంధించిన ఈ సమస్య ఉన్నదో ఈ సమస్యని నియోజకవర్గం, జిల్లా, రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్లి బాధితులకి న్యాయం చేసేంత వరకు బాధితులకు అండగా ఎంఆర్పిఎస్ నిలబడుతుందని ఇదే సమయంలో నేను స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు వేగుల జోగేశ్వరరావు గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అయ్యా, మీరు వస్తే పేదలకు మంచి జరుగుతుందని చెప్పి, టీడీపీ ప్రభుత్వం వస్తే మంచి జరుగుతుందని చెప్పి ఓట్లేసి గెలిపించి ఈ రోజున అధికారం వస్తే మీరు మా నివాస గృహాలని తొలగించడం అని అంటే, 60 సంవత్సరాల నుంచి ఉంటున్న నివాస గృహాలను తొలగించడం అని అంటే అది మీరు మాకు అన్యాయం చేయడమే అవుతుందని చెప్పి దయచేసి పెద్ద మనసు చేసుకుని మీరు ఏదైతే ముందు మాకు చెప్పింది ఏదైతే ఉన్నదో, మా అందరితో చెప్పింది ఏదైతే ఉన్నదో, మీరు మీ నివాస గృహాలు తొలగించం, లోపల భాగాన్నే మేము అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్పింది ఏదైతే ఉన్నదో దానికి కట్టుబడి మీరు ముందుకెళ్లాలని స్థానిక పెద్దలకి, అదేవిధంగా ఈ రోజున ఈ 42 గృహాలకు సంబంధించిన పేద వర్గాలకి అందరూ కూడా ఈ రోజున కలెక్టర్ గారిని ఆశ్రయించడం జరిగింది. కలెక్టర్ గారు తక్షణమే ఈ చర్యలు తీసుకుని పునఃపరిశీలించి దీని మీద ఆయన ఏదైతే మరి అక్కడ చెరువు అభివృద్ధి కోసం మేము చేస్తున్నామని చెప్పి తప్పుడు రిపోర్ట్ ఏదైతే అధికారులు కలెక్టర్ గారికి ఇచ్చారో, అవసరం అనుకుంటే కలెక్టర్ గారే స్వయంగా వచ్చి మాకు నివాస గృహాలను పరిశీలించి, మేము అక్కడ లేకపోతే మీరు అభివృద్ధికి అవకాశం ఇవ్వండి, మేము అక్కడ ఉంటే మేము ఉన్న స్థలాన్ని మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు, కానీ మరి ఉన్న స్థలాన్ని లోపల భాగాన్ని మీరు అభివృద్ధి చేసే మీరు అవకాశం అనుమతి ఇప్పించవలసిందిగా కలెక్టర్ గారికి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఏదైతే ఉందో ఊరి పెద్దలు మరొకసారి ఆలోచించి పేద ప్రజలైన మా అందరి మీద దయదలిసి మా గృహాలను తొలగించకుండా ఉంటారని మేము ఆశిస్తున్నాం. లేదంటే మాకు ఉద్యమే శరణ్యం అవుతుందని చెప్పి మరి మీరు విజ్ఞప్తిగా భావించిన అభ్యంతరం లేదు, మీరు హెచ్చరికగా భావించిన నాకు అభ్యంతరం లేదని చెప్పి ఎంఆర్పిఎస్ మాత్రం ఖచ్చితంగా నా పేద వర్గాలకు అండగా ఉండి ఈ నివాస గృహాలని ఒక్క ఇటుకు తీయకుండా ఆఫ్ చేసే మా ఉద్యమాన్ని మేము అక్కడ నిర్మిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మాది మండపేట ఏడు గ్రామం అండి. హై స్కూల్ రోడ్డు దగ్గర మాది పెద్ద చెరువు అండి. 42 ఇల్లు నివాసం ఉంటున్నామండి. దగ్గర దగ్గరగా మా మామయ్య గారి కాంచి 70 సంవత్సరాలుగా ఉంటున్నామండి. అయితే ఇవాళ పార్క్ చేయాలని అంటే అది అభివృద్ధి చేసుకోవడం కోసం మా పేదల ఇల్లు తొలగించాలని మా ఊరు పెద్దలు, ఎమ్మెల్యే గారు అందరూ నిర్ణయించుకున్నారండి. దానికోసం మేము పోరాడుతున్నామండి. మాకు సాయం చేయాలని మేము ఎమ్మెల్యే కలెక్టర్ గారు ఆఫీస్కి వచ్చామండి. మాకు ఏదైనా సాయం చేసి మాకు నష్టపరిహారం ఇచ్చని మా ఇల్లు తీయమని చెప్తున్నామండి. కానీ ఏది లేదని మాకు ఇప్పుడు మట్టుకు ప్రస్తుతం ఎక్కడికి వెళ్ళినా తీసేయాలి తీసేయాలి అద్దెలోకి వెళ్ళమండి. ఉన్న పలంగా రోడ్డు మీదకి ఏమి వెళ్తామని మేమండి. అద్దెలు కూడా కట్టుకునే పరిస్థితి మాకైతే లేదండి. మాకు న్యాయం చేస్తారు, మేము కలెక్టర్ గారు ఆఫీస్కి వచ్చామండి.
పెద్దచెరువు గట్టు మీద హై స్కూల్ దగ్గర ఉంటున్నామండి మేము. 45 సంవత్సరాలు బట్టి అక్కడే ఉంటున్నామండి. 2.5 పన్నుప్పుడు కానీ మేము కడుతున్నామండి. ఇప్పుడు 200 రూపాయలు పన్నండి. మేము అబ్బాయి వంటకు చచ్చిపోతండి. మా ఇల్లు తీయకంట మీరు ఆఫ్ చేసి మీరు లోపల నుంచి కట్టుకుని వెళ్ళిపోతా అన్నారండి. మాకు ముందు చెప్తూ ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని ఇల్లు తీసేస్తామని అంటున్నారండి. మాకు న్యాయం కావాలండి.
నా పేరు సత్యశ్రీ అండి. మన మండపేట మండలం ఏడూరు గ్రామం నుంచి వస్తున్నాం. గవర్నమెంట్ కలెక్టర్ గారికి మేమందరం 42 కుటుంబాల నుంచి వచ్చాము. మా యొక్క ఇల్లులు తొలగించవద్దని కలెక్టర్ గారిని కోరుతున్నాము.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.